అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఒక చిన్న క్లిప్పింగ్ చేస్తాను, ఆ క్లిప్పింగ్ చూడండి. చూసిన తర్వాత ఖచ్చితంగా అందులోని అంశాల గురించి చాలా క్లియర్గా మనందరూ కలిసి మాట్లాడుకుందాం.
జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్ లో మద్యపాన నిషేధంతో ముందుకొస్తాను, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తాను అని చెప్పి వచ్చి గవర్నమెంటే మద్యాన్ని సరఫరా చేసి స్టిక్కర్ ఒకటేసి లోపల కల్తీ మద్యం అమ్మి 100%కి పైగా జనాలు లోపల లివర్లు పాడైపోయి న్యూరలాజికల్ ఇష్యూస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ లో 100% హైక్. అభివృద్ధిలో 100% హైక్ ఎప్పుడైనా కనిపించిందా? మనం ఇచ్చిన ప్రామిస్ లో 100% హైక్ ఎప్పుడైనా కనిపించిందా? మనం రాష్ట్రానికి బాగు చేద్దామని 100% నైతిక విలువలు మన బుర్రలో ఉన్నాయా? ఇవేమీ ఉండవు. కానీ 100% ఆరోగ్యాన్ని దెబ్బతీయడానికి వేసిన మహా గొప్ప ప్రణాళిక లిక్కర్స్ కుంభకోణం. సింపుల్ నార్మల్ లైఫ్ స్టైల్ గడుపుదాము, మద్యం అనేది ఒక చిన్న అలవాటు, అలవాటుని కూడా తొలగించాలని గవర్నమెంట్ ముందుకొచ్చి ఓట్లు వేయించుకుని తర్వాత గవర్నమెంటే మోసం చేసి జనాల్ని దుర్గతి పాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన వాళ్ళని ఏం చేయాలి?
చూశారు కదా ఆమె యొక్క ఆవేశము, ఆమె యొక్క అబద్ధాలు ఏ రేంజ్లో వాయిస్ బేస్ పెంచి మాట్లాడుతుంది అంటే, ఇక బయట ఎండలు ఎక్కువ అయిపోయినట్టున్నాయి, స్టూడియోలో కూడా ఏసీ తగ్గించేసినట్టున్నారు, లేకపోతే ఈ మనిషి నిలబడుకున్న చోట నిప్పుల కుంపటేమో కింద పెట్టేసినట్టున్నారు. ఆ పెయిన్ భరించలేక ఈ విధంగా మొత్తుకుంటుందేమో అనేసి అందరికీ అనిపిస్తుంది. బాధ్యత లేని వింత ప్రాణులంతా ఇట్లే మొత్తుకుంటారనమాట. లబ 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 ఏది మాట్లాడుతున్నామో తెలియకుండా మేము అరిస్తేనే అది నిజాలనుకొని జనాలు నమ్మేస్తారు అని చెప్పి విధమైన వింత జీవులు కొన్ని వచ్చాయిలేండి. ఏ అమెజాన్ అడవుల నుంచి తప్పించుకొచ్చారో కానీ ఈ వింత జీవులు ఇక ఈ విధంగానే మొత్తుకుంటూ ఉంటాయి. ఇటువంటి జీవులు ఇక్కడే చూస్తున్నాం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇటువంటి వింత జీవుల్ని. ఈ జీవులు ఎందుకు మాట్లాడతాయో, ఎందుకు మొత్తుకుంటాయో, ఎవరిని ఉద్ధరించడానికి ఛానళ్ళు పెట్టుకొని ఈ జీవులు వచ్చాయో అర్థం కాని పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు ఈరోజు. ఇంత అన్యాయాలు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంటే, ఇంతమంది అమాయకుల ప్రాణాలు అర్ధాంతరంగా పోతుంటే, అంటే ఆత్మహత్యల మీద ఈ వింత జీవులు మాట్లాడతారా అంటే మాట్లాడరు. లేకపోతే సూపర్ సిక్స్లు ఎందుకు ఇవ్వలేదు అనే వాటి మీద ఈ వింత జీవులు మాట్లాడతారా అంటే మాట్లాడరు. సంపదను సృష్టిస్తాను అని చెప్పి ఏదైతే ఇప్పుడు అప్పులు మయం చేస్తున్నాడో ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, ఆ చంద్రబాబు నాయుడు గారిని నిలదీసి మాట్లాడతారా అంటే ఈ వింత జీవులు మాట్లాడవు. ఈ వింత జీవులు కావాల్సింది ఏంటి అంటే తమ స్వార్థ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా టార్గెట్ చేసి మాట్లాడితే తప్ప 5 ఏళ్ళు కూడా లోపలికి పోవు. జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయం ఎందుకు కక్కుతారు? అన్నం పెడుతుంది కూడా ఒక రకంగా ఆయనే కదా, ఆయన మీద మాట్లాడబట్టే కదా మీ ఛానల్ కంటే ఒక గ్రోత్, మీకంటే ఒక గ్రోత్ వచ్చింది. ఇటువంటి జీవులు పాపం న్యాయం గురించి, ధర్మం గురించి ఇక ఛానళ్ళు పెట్టేసేసుకొని తెగ మొత్తేసేసుకొని మాట్లాడుతున్నారు అంటే ఇంక ఏమనాలి మా కర్మ కాకపోతే. ఒక పక్క దేశం అతలాకుతలం అయిపోతుంది ఈ యొక్క యుద్ధాలతో. దేశంలో పాపం ఎన్ని అన్యాయాలు, ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయో దేశవ్యాప్తంగా తీసుకుంటే.
ఆ యుద్ధంలో మన పౌరులు ఎంతమంది చనిపోయినారు, జవాన్లు ఎంతమంది చనిపోయారు, ఈ యుద్ధం జరగడం వల్ల లాభ నష్టాలేంటి అని దేశం గురించి మాట్లాడే ధైర్యము దమ్ము ఇటువంటి వింత జీవులకు ఉన్నాయా అంటే అస్సలు ఉండవు. దేశం కాలిపోతున్న ఒకవైపు ఆంధ్ర రాష్ట్ర భద్రత గురించి, ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు గురించి, ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరించడం గురించి ఇటువంటి వింత జీవులు ఇంకా అమెజాన్ అడవుల నుంచి ఇంకా వచ్చేసినట్టున్నాయి. అమెజాన్ అడవుల్లో కొన్ని జీవులు వింత అరుపులు ఉంటాయి, మీరు విన్నారా ఎప్పుడైనా? అటువంటి వింత జీవి ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చి ఈ విధంగా మొత్తుకుంటుంది. ఇవి నిజాలని ప్రజలు నమ్మాలి, ప్రజల్ని ఫూల్స్ చేయాలి, ప్రజల్ని మిస్లీడ్ చేయాలి. ఆ వింత స్వరంతో ఆడ ఆ జీవి గొంతు నరాలు తెగిపోతాయో అని చూసేటోళ్ళము మాకు భయమేస్తుంది. ఆ విధంగా అరిచి మొత్తుకుంటూ ఉంటుంది. ఆ గొంతు చూసే కదా నీ ఛానల్ని కొన్నారు కూటమి ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు. ఈ విధంగా మొత్తుకోవడం వల్ల గొంతులో నరాలు కనుక తెగిపోతే మళ్ళీ నువ్వు అసలు రూపాయి కన్నా పనికొస్తావా? పనికిరావు కదా. కాస్త తగ్గించి మాట్లాడు, చిన్నగా మాట్లాడు, ప్రజలకు అర్థమయ్యేటట్టు మాట్లాడు. ఎందుకంటే మొత్తుకుంటున్నావు? ఆ మొత్తుకోవడంలో అబద్ధం నిజమైపోతుందా? అవ్వదు కదా. దేనికంత ఆవేశము? బీపీతో బాధపడుతున్నావా? లేకపోతే పిచ్చెక్కిపోయింది ఏమన్నా? జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేకపోతున్నాము అని పిచ్చెక్కిపోయి ఆ విధంగా ప్రవర్తిస్తున్నావా? ఓసారి పిచ్చాసుపత్రికి వెళ్ళు, లేకపోతే బీపీ చూయించుకో ఎంత ఉంది అని. ఎందుకు అటు మొత్తుకుంటున్నావు? ఏదైతే మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి ఇక ముఖ్యమంత్రి అయిన తర్వాత మద్యపానం నిషేధం చేయకపోగా ఇంకా రోగాలు వచ్చేసాయంట మద్యం కల్తీతో మద్యం ప్రియులకు. ఆ రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల పాలు చేసేశారు, ఎంత మహా ప్రణాళిక వేసి వచ్చాడో అప్పుల పాలు చేయడానికి రాష్ట్రాన్ని. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే కనుక అభివృద్ధే జరగలేదంట. జరిగిన అభివృద్ధి ఏంటి? ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి అని చెప్పేసి ఈ జీవి తెగ మొత్తుకుంటుంది. ఇక యూట్యూబ్లో ఒక సర్కస్కి వెళ్తే కొన్ని కొన్ని సర్కస్ ఫీట్లు చూస్తున్నప్పుడు భయాందోళనకు గురవుతూ ఉంటారు ప్రజలు. మధ్య మధ్యలో ఏమవుతారంటే కొంతమంది బఫూన్స్ వస్తూ ఉంటారు, ప్రజల్ని కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసి నవ్విస్తూ వెళ్తూ ఉంటారు. వాళ్ళు చేసేది జోక్స్ అని తెలుసు, ప్రజలు కూడా ఒక క్లారిటీ ఉంది. ఇంకా జోకర్ వచ్చాడంటే ఖచ్చితంగా మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే. అలాగా యూట్యూబ్లో చాలా సీరియస్గా ఇక వీడియోస్ చాలామంది చేస్తున్నారు. ప్రజెంట్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వ పాలన ఏ విధంగా కొనసాగుతుంది, ఇస్తానన్న హామీలు ఏ విధంగా ఇవ్వకుండా ఆయన వెనకడుగు వేస్తున్నారు, సంపదను సృష్టిస్తాను, సూపర్ సిక్స్లు ఇస్తాను అని చెప్పి వాగ్దానాలు చేసి వచ్చిన తర్వాత సంపద సృష్టి కంటే కూడా అప్పుల సృష్టి ఎక్కువైపోయిందనే కథ ప్రజలందరికీ తెలుసు. ఒక క్లారిటీ వచ్చేసింది. సూపర్ సిక్స్లు లేవు, బొందా లేదు అనేది ప్రజలు కూడా అర్థమైపోయింది.
అర్థమైపోయిన తరువాత ఈ వింత జీవి వింత పోకడతో మొత్తుకుంటుంది చూశారు, ఒక అబద్ధాన్ని నిజాన్ని చేసే ప్రయత్నంలో. మరి ఈ జీవి అంత ఆవేశంతో ఎందుకు మొత్తుకుంటుంది అంటే ప్రజల కోసము, ప్రజల సమస్యల కోసం మొత్తుకుంటుందా అంటే కాదు. ఈ వింత జీవికి పాపం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్యాయం జరిగిపోయిందంట. అప్పుడు ఈ జీవి ఏ కొండల్లోనో, ఏ గుట్టల్లోనో, ఏ తుప్పల్లోనో తల దూర్చుకునేసేసి ఇప్పుడు స్వేచ్ఛ వచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చినాక. కాబట్టి వ్యక్తిగత ద్వేషాన్ని, వ్యక్తిగత కక్షని, కుళ్ళును, కుట్రను ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధంగా ఎలగక్కుతూ ఉంటది ఈ జీవి. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పిన మాట వాస్తవమే. అటు తర్వాత జరిగిన పరిస్థితులు గమనిస్తే ప్రజలకందరికీ కూడా క్లారిటీ ఉంది. కరోనా వచ్చి పెద్ద పెద్ద దేశాలే ఆర్థికంగా అతలాకుతలమైతే ఒక పక్క ప్రజలని, ఒక పక్క సంక్షేమ పథకాలని, అలాగనే ఒక పక్క అభివృద్ధిని ఏ విధంగా సమపాలలో ఆయన ముందుకు తీసుకెళ్లారో, ఆయన పాలనలో దాదాపుగా 2 సంవత్సరాలు కరోనాతోనే వాయి. ఓ పక్క కరోనా పాండమిక్ స్టేజ్లో అధిగమిస్తూ, అంటే ప్రజలకు అండగా ఉంటూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఆ 2.5 సంవత్సరం కూడా ఏ విధంగా తన పరిపాలన కొనసాగించారో అని వంటి వింత జీవులకు అస్సలు తెలవలేండి, తెలియవు. ఇంకొక విషయం ఏంటి అంటే మధ్యలో కల్తీ జరిగింది అనే ఏదైతే ఈ జీవి చెప్తుందో, ఈ వింత జీవి నిజంగా మధ్యలో కల్తీ జరిగితే మరి అటువంటి మద్యాన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం బ్యాండ్ చేయకుండా ఎందుకు కొనసాగిస్తూనే ఉంది? ఏ కారణం చేత కొనసాగిస్తుంది? దీని మీద ఈ వింత జీవి క్వశ్చనేస్తుందా అని అంటే అస్సలు క్వశ్చన్ ఏంటి? కల్తీ మద్యం కారణంగా ఎంతమందికి లివర్ డ్యామేజ్ అయింది, ఎంతమంది చనిపోయారు అనే నివేదిక పక్క ఆధారాలతో వీళ్ళ దగ్గర ఉందా అని అంటే ఉండదు. ఆ గొంతేసుకొని అరిస్తే ప్రజలు నమ్మిపోతారు అనే ఒక దుర్బుద్ధితో ఈ విధంగా విరుచుకుపడిపోయేసేసి కింద ఏదో నిప్పుల కుంపటి పెట్టినట్టు ఇక తెగ ఎగిరెగిరి పడి మాట్లాడుతుంది అంటే ఇంకా ఏమనుకోవాలి? ఏదైతే మద్యం కల్తీ జరిగింది అనేసి ఎక్క మొత్తుకుంటుందో, తద్వారా హెల్త్లు పాడైపోయాయి మద్యం ప్రియులకు అని చెప్పి ఏదైతే మొత్తుకుంటుందో, మరి ఆ కంపెనీలతో టైప్ చేసుకున్న మహానుభావుడు ఎవరు? అరెస్ట్ చేయాలంటే ఎవరిని అరెస్ట్ చేయాలి? అవినీతి జరిగిందంటే ఎక్కడ అవినీతి జరిగింది? చంద్రబాబు నాయుడు గారి హయాంలో కదా అవినీతి జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని కదా అరెస్ట్ చేయాలి. మద్యం నిషేధిస్తామని అసలు నిషేధించనే లేదు అంటున్నారు. ఎవరి హయాంలో మద్యము షాపులు అధికంగా ఉన్నాయి? 2014 తీసుకున్నా, 24 తీసుకున్నా ఎవరి హయాంలో మద్యం షాపులు ఎక్కువగా ఉన్నాయి? గుడులు అనకుండా, బడులు అనకుండా, చర్చిలు అనకుండా, మసీదులు అనకుండా, కాలేజీలు అనకుండా బెల్ట్ షాపులు మరి కిరాణా కొట్టుల్లాగా ఆంధ్ర రాష్ట్రంలో బెల్ట్ షాపులే ఉన్నాయి అంటే మరి ఎవరి హయాంలో ఎక్కువ బెల్ట్ షాపులు ఉన్నాయి? మరి మద్యం ప్రియుల యొక్క ఆరోగ్యము దెబ్బతినదా? సంసారాలు నాశనం కావా? యొక్క దైనందిన జీవితంలో, రోజువారీ జీవితంలో ఇంకా కూతవేటు దూరంలో మద్యం షాపులు ఉంటే వ్యక్తి చేతిలో 100 ఉన్నా 200 ఉన్నా ఇంటి పక్కనే మద్యం దొరుకుతుందంటే 24 గంటలు ఆ వ్యక్తి ఇంకా సంసారాలు వదిలి బాధ్యతను మర్చిపోయేసేసి నిత్యము కూడా మద్యం దుకాణాల్లో పడి తాగుతూనే ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో 4000 చిల్లరకు పైగా మద్యం షాపులు ఉండేవి. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2000 చిల్లరకు కుదిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మద్యం షాపులు. 4000 చిల్లర మద్యం షాపులు ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2000 చిల్లర మద్యం షాపులు ఎక్కడ? సగానికి సగం జగన్మోహన్ రెడ్డి గారు ఇక మద్యం షాపుల్ని తగ్గించినట్టే కదా. బెల్ట్ షాపులు అనేది ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడో ఊరి చివరన. ఈ మద్యం దుకాణాలు కూడా ఎక్కడో ఊరి చివరన, గుడుల పక్కన కాకుండా, బడుల పక్కన కాకుండా, మసీదుల పక్కన కాకుండా, అలాగనే చర్చిల పక్కన కాకుండా, కాలేజీల పక్కన కాకుండా ఊరికి చివరన ఎక్కడో మద్యం షాప్, అది కూడా అధిక రేటుకు అమ్ముతూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యం షాపులు తగ్గించి మద్యం రేట్లు పెంచి తద్వారా ఆదాయము గవర్నమెంట్కి వచ్చే ప్రయత్నం చేశారే కానీ ఇప్పుడు మీలాగా ఏదైతే విచ్చలవిడిగా మద్యం షాపులు ఎక్కువైతే అవినీతి జరుగుతుందా? మద్యం షాపులు కుదిస్తే అవినీతి జరుగుతుందా? ఈ చిన్న లాజిక్ మర్చిపోతే ఎట్లా ఎవరైనా కూడా? మరి కల్తీ మద్యం అంటున్నావు కదా, మరి ఆ కల్తీ మద్యాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు మీ ప్రభుత్వము నిషేధించకుండా. దీని మీద క్వశ్చన్ దమ్ము ధైర్యము నీకుందా? ఆహా, ఉండదు. డైరెక్ట్గానే చెప్పారు కదా, మీకు మద్యాన్ని ఇస్తాను, తక్కువ ధరలకు మద్యాన్ని ఇస్తాను, అందుబాటులో మద్యం ఉంచుతాను, తాగండి, ఊగండి, పొరలండి అని చెప్పి ఒక సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే మద్యం ప్రియులకు అండగా నిలబడి మాట్లాడిన మాటలు ఉన్నాయి కదా, ఎంకరేజ్ చేశాడు కదా. సంసారాలు కూలిపోయే విధంగా, మద్యం ప్రియుల ఆర్గాన్స్ పాడయ్యే విధంగా మీరు ఏం పర్లేదు, మీరు తాగండి, మీరు ఎంత తాగితే ఇంత సప్లై చేస్తాను అని చెప్పి మరి అభయహస్తం ఇచ్చిన the great ముఖ్యమంత్రి ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు గారే కదా. వెన్నంటి నిలబడ్డారు కదా మద్యం ప్రియులకు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మీకు మద్యం ఇస్తాను, మీకు మద్యం సరఫరా చేస్తాను, తక్కువ ధరకు మద్యం ఇస్తాను, సందు సందుకు మద్యం దుకాణాలు పెడతాను, మీరు మద్యం తాగండి, ఊగండి అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ప్రచారం చేసుకున్నారా? కానీ చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు చేసుకున్నారు. అది పోతే రాష్ట్రం అప్పుల పాలైపోయిందంట. ఈ సంవత్సరంలోనే మన చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు ఎంతనో, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన అప్పు ఎంతనో ఒకసారి బట్టి పదిసార్లు నిర్మలా సీతారామన్ గారు చెప్పారని మేము వీడియోస్ చేశాము. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా అసెంబ్లీ సాక్షిగా మీరే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అప్పు ఎంత అని చెప్పేసి మీరే బయట పెట్టారు. మళ్ళీ కొత్త డ్రామా క్రియేట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 100% అసలు అభివృద్ధి జరగలేదు అని ఈ వింత జీవి మొత్తుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అభివృద్ధి జరగలేదు అని చెప్పి స్టూడియోలో కూర్చొని మొత్తుకుంటే ఏమొస్తుంది నీకు? ప్రజల్లోకి రావాలి, మారుమూల గ్రామాలకు వచ్చి అసలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రజలకు మంచే జరగలేదు, అభివృద్ధే జరగలేదు అంటే నిన్ను చెప్పులతో తరుముకుంటారు.
చెప్పులతో నిన్ను తరుముకుంటారు ఆ యొక్క గ్రామ ప్రజలు. ఇది గుర్తుపెట్టుకో. నీకు సంబంధించిన పచ్చ ఛానల్ ఏదైతే ఉందో ABN లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 6 నెలల్లోనే సంక్షేమ పథకాలు అమలు చేశారు అని చెప్పేసేసి 6 నెలల్లోనే సంక్షేమ పథకాలు అమలు చేసి చూపించిన ముఖ్యమంత్రి ముందు కానీ ఇప్పుడు కానీ లేరు అని చెప్పేసి స్వయంగా ABN ఆంధ్రజ్యోతిలోనే రాధాకృష్ణ గారు తన మనసులో మాటని ఏ విధంగా బయట పెట్టారో మరి ఈ వింతజీవి గమనించలేదనుకుంటా. శత్రువులే జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చేస్తుంది కాబట్టి, మైలేజ్ పెరిగిపోతుంది కాబట్టి మళ్ళీ తెర మీదకి ఈ జోకర్ జీవి వచ్చేసేసి ఈ విధంగా మొత్తుకుంటుంది అనమాట. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అభివృద్ధి జరగలేదా? మరి ఉద్దానం సంబంధించి కిడ్నీ హాస్పిటల్ తీసుకున్నా, వాటర్ ప్లాంట్ తీసుకున్నా, ల్యాబ్స్ తీసుకున్నా, అలాగనే నాడు నేడు కింద ఇంకా స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ తీసుకున్నా, దాదాపు 30,000 గవర్నమెంట్ స్కూల్స్ తీసుకున్నా, మెడికల్ కాలేజెస్ తీసుకున్నా, హాస్పిటల్స్ తీసుకున్నా, రైతు భరోసా కేంద్రాలు తీసుకున్నా, పోర్ట్లు తీసుకున్నా, మరి ఇవన్నీ ఎవరి హయాంలో జరిగాయి? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కదా. 2.5 సంవత్సరం కరోనాతో ఆ టైం వృధా అయినప్పటికీ కూడా అటువంటి పాండమిక్ స్టేజ్ని అధిగమించి కూడా మరి ఇవన్నీ ఎవరు చేస్తూ వచ్చారు? రీసెంట్ కూడా ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ మరి ఓపెన్ అయింది కదా, అది ఎవరు కట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు విలాసవంతమైన భవనం కట్టుకునేశారు ఋషికొండలో అనేసి ఏదైతే చెప్తున్నారో, మరి అటువంటి భవనాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎక్కడైనా కట్టారా? ఏదైతే స్టేట్ బైఫర్గేషన్ అయిందో ఆ పీరియడ్ నుండి చూసుకుంటే ఎక్కడైనా అటువంటి బిల్డింగ్ అంత తక్కువ బడ్జెట్లో బిల్డింగ్ కట్టి చూపించారా? ఎక్కడైనా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టారా? కట్టారా? లేదుగా. అమరావతిలో కట్టారు ఆయన హయాంలో. అప్పుడు ఒక 5 ఏళ్ళు పెట్టుకున్నా, ఇప్పుడు ఒక సంవత్సరము దగ్గర దగ్గర 6 ఏళ్ళు పెట్టుకుంటే 6 ఏళ్లకు గాను అమరావతిలో పాపం చంద్రబాబు నాయుడు గారు కట్టిన బిల్డింగ్ ఏంటయ్యా అంటే తాత్కాలిక హైకోర్టు, తాత్కాలిక సచివాలయం. వరదలు వస్తే వాన కొట్టకపోతుంది, కారుతుంది, లేదంటే ఇంకా ఎక్కువ వరదలు వస్తే మట్టిలో పూడకపోతుంది. అటువంటి వాటికి ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి కూటమి ప్రభుత్వాన్ని ఏం చేయాలి? అటువంటి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ పలుకుతున్నా నీలాంటి వింత జీవుల్ని ఏం చేయాలి? కాకుండా సంపదను సృష్టిస్తాను అని చెప్పి వాగ్దానం చేసి ముఖ్యమంత్రి అయిన తరువాత సంపద సృష్టించడం మానేసి అప్పులు సృష్టిస్తున్న వాళ్ళని ఏమనాలి? అప్పులు తెచ్చేమైనా ఈ ఇచ్చిన హామీలకు ఖర్చు పెడుతున్నారని అంటే కాదే, ఆయన పెడుతున్న ఖర్చులన్నీ దేనికి ఖర్చు పెడుతున్నారు అని అంటే ఇక ఫ్లైట్లు కొనడానికి, దావోస్కి వెళ్ళి నేను కంపెనీలు తెస్తాను అని చెప్పేసేసి ఒట్టి చేతులతో ఎలా తిరిగి వచ్చారో, మరి ఎంత ప్రజాధనాన్ని ఖర్చు పెట్టేశారో అబ్బా కొడుకులు. మీరుంటున్న బ్లాక్స్ కు ఏ విధంగా సకల సౌకర్యాలు కల్పించుకుంటున్నారు? మీ యొక్క ఇండ్లకు కంచెలకని అంటే సెక్యూరిటీ కోసం, సీసీ కెమెరాల కోసం సీసీ కెమెరాలని ఎంత ఖర్చు పెడుతున్నారు? అంతేకాకుండా మీ కులగురువు రామోజీరావు చనిపోతే ఆయన కోసం ఒక సభ ఏర్పాటు చేసి మరి అందరూ వెళ్ళి పాపం ఆయన పొగిడారు కదా. మరి ఆ సభకు ప్రజాధనాన్ని ఎంత ఖర్చు పెట్టారు? అంతెందుకు, పాపం భువనేశ్వరి గారి కళ్ళలో ఆనందం చూడడానికి సంక్రాంతి సెలబ్రేషన్స్ చేశారు కదా. మరి ప్రజాధనాన్ని మరి ఎంత ఖర్చు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు? ఇవన్నీ చూసుకుంటే ఒకటా రెండా? కేంద్రం నుంచి అప్పులు తేవడం, రాజధాని అమరావతి గారిని ఖర్చు పెట్టడం, అదే లేదంటే మన స్వార్థ ప్రయోజనాల కోసం ఖర్చు పెట్టుకోవడం. ఎవడమ్మా మొగుడు సొత్తు ఖర్చు పెడుతున్నావు అని ఈ జీవి కూటమి ప్రభుత్వాన్ని అడుగుతుందా అని అంటే అస్సలు అడగదు. ఆ ధైర్యం లేదు ఆ జీవికి. కాబట్టే ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద 24 గంటలు మొత్తుకుంటూ తాత్కాలిక సచివాలయాలకు, తాత్కాలిక హైకోర్టులకు ఇంకా ఏ విధంగా చంద్రబాబు నాయుడు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడో అభివృద్ధి పేరు చెప్పి, మరి ఆయన గొప్పోడంట, ఆయన మహానుభావుడంట. ఋషికొండ బిల్డింగ్ తీసుకున్నా, ఉద్దానం హాస్పిటల్స్ తీసుకున్నా, నాడు నేడు కింద గవర్నమెంట్ స్కూల్స్ తీసుకున్నా, మెడికల్ కాలేజెస్ తీసుకున్నా, ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ తీసుకున్నా, ఇవి శాశ్వత బిల్డింగ్లు ఏ విధంగా నెలకొల్పారో ఇవన్నీ అభివృద్ధి కాదా? కాదేమోలే ఈ వింత జీవి దృష్టిలో. రీసెంట్ గా ఏదైతే సింహాచలంలో ఒక గోడ కూలిపోయి 10 మంది చనిపోయారు కదా, అటువంటి తాత్కాలిక గోడలు నిర్మించిన వాళ్ళని మరి ఈ జీవి నిలదీయదు, అసలు నిలదీయదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కృష్ణలంకలో కట్టారు చూడండి రిటైనింగ్ వాళ్ళు, మొన్న వరదలు వచ్చినప్పుడు 1,00,000 మంది ప్రాణాలు కాపాడారు. అబద్ధాలతో బతుకును కొనసాగిస్తున్నావు అంటే నీదొక బతుకేనా? నీ కింద ఎవరైనా నిప్పుల కుంపటి పెట్టుంటే వాళ్ళ మీద ముత్తుకోవాలి వెళ్ళి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అసత్యాలు ఎందుకు మాట్లాడుతున్నావు రోజు? ఏమన్నా పిచ్చా? వాస్తవాలు ఏంటో ప్రజలకు నిదానంగా చెప్పు, అర్థమవుతాయి కదా. ఎందుకు ఆ విధంగా మొత్తేసుకుంటున్నావు? ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.